నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. ఈ వీడియోలో నేను చెప్పబోయే అంశం, చర్చించే అంశం చాలా సున్నితమైనది. కొంతమంది మనోభావాలు కూడా దెబ్బతినొచ్చు. కానీ వాస్తవాలు కొంచెం కటువుగా ఉంటాయి కాబట్టి, కఠినంగా ఉంటాయి కాబట్టి, చేదుగా ఉంటాయి కాబట్టి చెప్పక తప్పని పరిస్థితి. వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నా సరే వాళ్ళు కూడా ఖచ్చితంగా చూడాల్సినటువంటి వీడియో ఇదన్నమాట. కాబట్టి కొంచెం కామెంట్ చేసే వాళ్ళు కూడా సంయమనంతో కామెంట్ చేయటం, ఒక్కసారి కామెంట్ చేసే ప్రయత్నం అయితే మీరు చేయండి. కామెంట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మరీ కామెంట్ చేయండి. konda Surekha, మినిస్టర్ konda Surekha చేసినటువంటి వ్యాఖ్యలు తాజాగా చర్చనీయాంశమయ్యాయి, కలకలం రేపుతున్నాయి. ఒక మాటలో చెప్పాలంటే నిజంగా తప్పే. ఆ రకంగా వ్యాఖ్యలు చేయకుండా ఉండాల్సింది. రాజకీయాలతో సంబంధం లేనటువంటి, ఇప్పటికే జీవితంలో చాలా కోల్పోయి, అదేవిధంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి, మనస్సు గాయపడ్డటువంటి సమంతను ఈ అంశంలోకి లాగటం అనేది ఖచ్చితంగా ఖండించాల్సినటువంటి అంశం. కేటీఆర్తో కానీ బీఆర్ఎస్తో కానీ వాళ్ళకి రాజకీయపరమైనటువంటి విభేదాలు ఉంటే వేరే రకంగా మాట్లాడవచ్చు, వేరే రకంగా కామెంట్ చేయొచ్చు, రాజకీయపు స్టేట్మెంట్లు కూడా ఇచ్చేయచ్చు, తప్పేమీ లేదు. ఫోన్ ట్యాపింగ్ అంశం మీద వాళ్ళ దగ్గర ఆధారాలు, సాక్ష్యాలు ఉంటే వేరే రకంగా విమర్శలు చేయొచ్చు, తప్పేమీ లేదు. కానీ నాగార్జున కుటుంబాన్ని, ముఖ్యంగా సమంతను ఇందుట్లోకి లాగటం అనేది ఖచ్చితంగా తప్పే. సమంత మనస్సు గాయపరచడం అనేది ఖచ్చితంగా తప్పే. అఫ్కోర్స్ తాజాగా తన తప్పు తెలుసుకుని అన్ని వైపుల నుంచి వస్తున్నటువంటి విమర్శల్ని దృష్టిలో పెట్టుకుని konda Surekha కూడా ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవటం, సమంతకు క్షమాపణ చెప్పటం, ఆవిడ మనసు గాయపడ్డట్టయితే దయచేసి క్షమించండి అని చెప్పేసి అడగటం, అది కూడా మీడియా ముఖంగా ఎలాంటి భేషజాలకు పోకుండా క్షమాపణ కోరటం అనేది ఖచ్చితంగా అభినందించాల్సిన అవసరమే. అట్ the same time ఆ వ్యాఖ్యలు తప్పే, ఖండించాల్సినవి. అయితే స్టోరీ ఎక్కడితో అయిపోలేదు. సమంత సరే, అక్కినేని నాగార్జున కుటుంబం సరే, మరి భువనేశ్వరి పరిస్థితి ఏమిటి? ఎస్, ఆవిడ కూడా ఇప్పుడు అక్కినేని ఫ్యామిలీ ఎలాగో ఎన్టీఆర్ ఫ్యామిలీ కూడా అలాగే కదా. ఆవిడ కూడా ఎన్టీఆర్ కూతురే కదా, నందమూరి తారక రామారావు కూతురే కదా, నందమూరి బాలకృష్ణ చెల్లెలే కదా, నందమూరి హరికృష్ణ సోదరిమణే కదా. మరి వీళ్ళ కుటుంబమే కదా ఇప్పుడు తెలుగు సినీ పరిశ్రమలో కానివ్వండి, లేదంటే రాజకీయ అవనికి మీద కానివ్వండి, చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఆవిడను కూడా అసెంబ్లీ వేదికగా అసెంబ్లీ వేదికగా చాలా దారుణమైనటువంటి భాష ఉపయోగించి కామెంట్ చేస్తున్నప్పుడు, కామెంట్ చేస్తున్న సందర్భంలో ఈ సోకాల్డ్ సినీ పెద్దల్లో ఒక్కళ్ళు కూడా ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు నోరు విప్పలేదు, ఎందుకు ఖండించలేదు, ఎందుకు ట్వీట్లు వేయలేదు, ఎందుకు లేఖలు విడుదల చేయలేదు? ఖచ్చితంగా ప్రశ్నించాల్సినటువంటి అంశం ఇది. ఆ ఎప్పుడో ఏదో జరిగింది, జరిగిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు తవ్వుకోవటం అంటారా? ఎస్, ఖచ్చితంగా తవ్వాల్సిందే. న్యాయం అన్నప్పుడు అందరికీ ఒకే న్యాయం, వాళ్ళకొక న్యాయం వీళ్ళకొక న్యాయం ఏంటి? సమంత ఒకప్పుడు నాగార్జున కుటుంబంలో మనిషి, ఈరోజు నాగార్జున కుటుంబాన్ని సమంతని కామెంట్ చేశారని చెప్పేసి ఇంతమందికి పౌరుషం పొడుచుకొచ్చింది. ఎస్, ఆ పౌరుషం పొడుచుకురావడంలో తప్పే లేదు, మళ్ళీ చెప్తున్నాను, ఆ వ్యాఖ్యలు తప్పే, దాన్ని ఖండించడంలో కూడా ఎలాంటి తప్పు లేదన్నమాట. మరి అదే న్యాయాన్ని ఇక్కడెందుకు చూపించలేదు? భువనేశ్వరి విషయంలో ఆవిడకి జరిగినటువంటి అవమానం విషయంలో ఎందుకు చూపించలేదు? ఈరోజు చిరంజీవి వచ్చి ట్వీట్ చేశారు, అల్లు అర్జున్ ట్వీట్ చేశారు, అదేవిధంగా లావణ్య త్రిపాఠి ట్వీట్ చేశారు, ఇంకా చాలామంది ప్రముఖులు, జూనియర్ ఎన్టీఆర్ వంటి వాళ్ళు, ఇంకా చాలామంది. మనం లెక్కేస్తే ట్వీట్లు తీస్తే బోలెడు ట్వీట్లు మనకు కనిపిస్తుంటాయి, ఖండనలు మనకు కనిపిస్తుంటాయి. మంచు విష్ణు ఏకంగా లెటర్ విడుదల చేశారు, ఎందుకంటే కొంత బాధ్యతాయుతమైనటువంటి పెద్ద పదవిలో ఉన్నాడు కాబట్టి ఖండిస్తూ ఆయన తను కామెంట్ చేశాడు, ఏకంగా లెటర్ కూడా విడుదల చేశారు. మరి ఇన్ ఇంతగా కడుపులో పెట్టుకుని కాచుకుంటున్నారే, అది కూడా అధికార పార్టీలో ఉన్నటువంటి మంత్రి అనేటటువంటి భయం కూడా లేకుండా. ఎస్, భయపడాల్సిన అవసరం కూడా లేదు, తప్పును తప్పుగా ఖండించవచ్చు. వాళ్ళు అధికార పార్టీలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, ఎక్కడున్నా, ఏం చేసినా సరే తప్పును తప్పని ఖండించడంలో తప్పేమీ లేదు. అలాంటిది అధికార పార్టీలో ఉన్నటువంటి మినిస్టర్ అని తెలుసు కూడా ఏమో ఇక్కడ ప్రభుత్వంతో మనకేమన్నా రేపు పొద్దున్నే అవసరం పడుతుందేమో అని చెప్పేసి ఆ ఆలోచన కూడా చేయకుండా, అలాంటి భయాలు కూడా లేకుండా ధైర్యంగా ముందుకొచ్చి మరీ ఖండించారే. ఇదే ప్రయత్నం ఆ రోజు ఎందుకు చేయలేదు? భువనేశ్వరి దేవికి ఒక న్యాయం, సమంతకు ఒక న్యాయమా? ఇదెక్కడా ఇదెక్కడా అంటే అక్కడొక రకంగా ఇక్కడొక రకంగా ఈ సెలెక్టివ్గా ఈ స్పందననేంటి? ఆ రోజు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి కత్తులు దూ దూస్తాడని చెప్పేసి భయమా? తాట ఒలుస్తాడని చెప్పేసి భయమా? ఈరోజు మాట్లాడినా పర్లేదు, రేవంత్ రెడ్డి మనల్ని ఏమీ చెయ్యడు అనేటటువంటి భావన. పోనీ మనకు బీఆర్ఎస్ కానివ్వండి, ఆ నాయకులు కానివ్వండి, కేటీఆర్ కానివ్వండి, చాలా దగ్గరి వాళ్ళు, చాలా సన్నిహితులు అనేటటువంటి పక్షపాతమా? పోనీ రేపటి రోజున ఒకవేళ మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే ఇవన్నీ మనసులో పెట్టుకుంటారేమో, గుర్తుంచుకుంటారేమో, ఒక ట్వీట్ వేస్తే పోలా పడుంటుంది, రేవంత్ రెడ్డి అయితే ఏమీ అనడు, కానీ ఇది మనసులో పెట్టుకొని రేపు కేటీఆర్ ఒకవేళ ముఖ్యమంత్రి అయ్యాడంటే మన తాట తీస్తాడనేటటువంటి బెంగ ఏంటిది? మాట్లాడాలి కదా, ఈ అంశం మీద కూడా మాట్లాడాలి కదా, చర్చించాలి కదా. ఇంతకన్నా దారుణమైనటువంటి అవమానం కదా ఆవిడకి జరిగింది. అంతేకాదు, నిన్నగాక మొన్న ప్రకాష్ రాజ్ వర్సెస్ పవన్ కళ్యాణ్ అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. తిరుమల తిరుపతి లడ్డూ అంశంలో దేవదేవుడికి పెట్టినటువంటి ప్రసాదంలో కల్తీ జరిగింది. అది కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో కల్తీ జరిగింది, ఆ టెండర్లు ఇచ్చారని చెప్పి ససాక్ష్యంగా బయటకు వచ్చిన సందర్భంలో దాన్ని విమర్శిస్తూ దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగొద్దు, సాక్ష్యాలు ఆధారాలు లేకుండా మాట్లాడొద్దంటూ ప్రకాష్ రాజ్ వంటి వాళ్ళు కొన్ని కామెంట్లు చేస్తూ ట్విట్టర్లో హల్చల్ చేస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ దాన్ని కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశాడు. అలాంటిది పవన్ కళ్యాణ్ని ట్రోల్ చేస్తూ ప్రకాష్ రాజ్ అనేక కామెంట్లు చేసిన ఒక్కళ్ళ నోరు మీద ప్రే. ఏ పవన్ కళ్యాణ్ ముఖ్యమైన వ్యక్తి కాదా? సినిమా నటుడే కదా, పైగా ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ చీఫ్ మినిస్టర్. మరి ఆయన సమర్థిస్తూ ఒక్కళ్ళు మాట్లాడలేదే, ఒక్కళ్ళు ట్వీట్ చేయలేదే. ఎస్, పవన్ కళ్యాణే కరెక్టు, తప్పు జరిగింది తిరుపతి ప్రసాదంలో, ఈ రకమైనటువంటి అపచారం జరగటం అన్యాయం, పోనీ ఇలాంటి అనుమానాలు నివృత్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, కఠిన చర్యలు తీసుకోండి, ప్రకాష్ రాజ్ అలా మాట్లాడి కొంచెం సంయమనం పాటించు అని చెప్పేసి ఒక్కళ్ళు మాట్లాడలేదే, ఒక్కళ్ళు బయటికి రాలేదే, ఒక్కళ్ళు ట్వీట్ చేయలేదే, ఒక్కళ్ళు స్టేట్మెంట్ ఇవ్వలేదే. ఎందుకు సెలెక్టివ్గా ఉండటం ఎందుకు? ఇప్పుడు ఏదో నాగార్జున కుటుంబానికి అండగా నిలబడ్డారనేటటువంటి దాంట్లో సరే ఎవరు అభ్యంతర పెట్టట్లేదు. ఒక ఒక కష్టం వచ్చినప్పుడు, ఒక ఇబ్బంది వచ్చినప్పుడు, ఒక బాధ వచ్చినప్పుడు అండగా నిలబడటంలో తప్పేమీ లేదు, కాదంట్లో ఆ విషయాన్ని. సమంతకు అండగా నిలబడటంలో ఎవ్వరూ తప్పుపట్టట్లే, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా సమంతకు అండగా నిలబడాల్సిందే. కానీ ఇదే న్యాయం అందరికీ చూపించాలి కదా, భువనేశ్వరిదేవి విషయంలో చూపించాలి కదా. నిన్నగాక మొన్న ట్రోలింగ్కి గురైనటువంటి దారుణమైనటువంటి కామెంట్లు చేయబడ్డటువంటి పవన్ కళ్యాణ్ పట్ల కూడా చూపించాలి కదా. పవన్ కళ్యాణ్ తల్లిని చాలా దారుణంగా దూషించారు జగన్మోహన్ రెడ్డి హయాంలో. అంతకన్నా ముందు కూడా పవన్ కళ్యాణ్ తల్లిని చాలా దారుణంగా తిట్టిన వాళ్ళు ఉన్నారు. మరి ఆ రోజు ఒక్కళ్ళు మాట్లాడలేదే, ఒక్కళ్ళు సమర్థించలేదే. ఈరోజు మెగా ఫ్యామిలీలో ఉన్నటువంటి మిగతా హీరోలు కూడా సమంతకు అండగా నిలబడ్డారు కదా. మరి అలాంటప్పుడు మిగిలిన కమ్యూనిటీ ఏదైతే ఉందో, మిగిలిన అంటే mega family కాకుండా మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మిగిలిన హీరోలు కానీ నటీనటులు కానీ వాళ్ళంతా ఆ రోజు పవన్ కళ్యాణ్కి అండగా ఎందుకు నిలబడలేదు? ఆ కామెంట్ చేసిన వాళ్ళను, బూతులు తిట్టిన వాళ్ళని తప్పని ఎందుకు ఖండించలేదు? ఇండస్ట్రీ తరపున ఒక పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు? ఇండస్ట్రీ తరపున ఒక ఖండన లేఖ ఎందుకు ప్రకటించలేదు, విడుదల చేయలేదు? ఎందుకు సెలెక్టివ్గా ఇలా ఉండటం ఎందుకు? సెలెక్టివ్గా స్పందించడం ఎందుకు? చూస్తే అందరినీ సమానంగా చూడాలి, అందరినీ ఒకే ఘాటన కట్టాలి, ఒకరి విషయంలో ఒకలాగా మరొకరి విషయంలో ఒకలాగా ఎందుకు? సో రేవంత్ రెడ్డి అంటే మనకు భయం ఉండదు, కానీ జగన్మోహన్ రెడ్డి అంటే చాలా భయపడతాం, ఆయన ఎన్ని అవమానాలు చేసినా సరే. ఇదేనా మీరు చూపించేది? బీఆర్ఎస్ అంటే మనకు చాలా ఇష్టం, ప్రేమ. బీఆర్ఎస్ నేతలను ఏమన్నా అంటే మనకు పొడుచుకొస్తుంది. కానీ తెలుగుదేశం పార్టీ అంటే మనకు ఇష్టం ఉండదు. వాళ్ళని ఏమన్నా సరే మనం కామెంట్ చెయ్యం, ఇంకా సమర్థిస్తాం, లోపల ఆనందపడతాం. ఎందుకు ఇది? ఎందుకు ఇలాంటి పైత్యం? ఎందుకు ఇలాంటి పెడధోరణులు? చూస్తే అందరినీ సమానంగా చూడండి, లేకపోతే తగుదునమ్మా అంటూ కొందరికి మాత్రమే మేము వస్తాం అనుకుంటే రేపటి రోజున మీ వరకు వచ్చినప్పుడు ఎవరూ అండగా నిలబడరు. ఒకవేళ మీ మీద దాడి జరుగుతున్నా, ప్రభుత్వాలు ఉక్కుపాదంతో కొంత కొంతమందిని అణిచివేయాలని చూస్తున్నా సరే రేపటి రోజున మీ మీద ప్రజలకు కూడా సానుభూతి రాదు. గమనించాలి, గమనంలో తీసుకోవాలి. ఎస్, మళ్ళీ ఫైనల్గా కూడా చెప్పేది ఏంటంటే నాగార్జునకి, నాగార్జున కుటుంబానికి, సమంతకి అండగా నిలబడటంలో ఎవ్వరూ తప్పుపట్టట్లేదు, నిలబడాల్సిందే. కానీ ఇదే భావన, ఇదే ప్రతిస్పందన అందరి విషయంలో చూపించాలి, అందరినీ సమానంగా చూడాలి. సినీ పరిశ్రమ దీన్ని గమనించాలి, గుర్తించాలని చెప్పేసి అయితే ఆసక్తి. కాబట్టి మీరు కామెంట్ చేసేటప్పుడు కూడా దయచేసి సంయమనం పాటించండి, ఎవరిని బూతులు తిట్టకుండా. మీ భావన, ఇప్పుడు నేను లేవనెత్తినటువంటి ఈ ప్రశ్న కానివ్వండి, ఈ అంశాన్ని కానివ్వండి, మీరు ఎలా చూస్తున్నారనేది కూడా నా కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.